బెన్ అనే చిన్నపిల్లాన్ని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. వాళ్ళ తాత బెన్కి ఆస్తులు ఎలా పంచాలో చెప్పకుండా ఎలా దాచాడో కథలు కథలుగా చెప్తూ ఉంటాడు. అది కూడా ఏదో చిల్లర ఖజానా కాదు, ఎవరికీ తెలియని ఒక సీక్రెట్ ట్రెజర్. ఆ ముసలాయనకి ఆ పిల్లాడికి తప్ప బయట ప్రపంచంలో ఇంకో కుక్కకు కూడా దాని గురించి తెలియదు. కట్ చేస్తే కొన్ని సంవత్సరాలు గిర్రున తిరుగుతాయి. బెన్ ఇప్పుడు చిన్నపిల్లాడు కాదు, గడ్డాలు మీసాలు వచ్చి దుమ్ము లేపే వయసులో ఉంటాడు. తాత చెప్పిన కథనే నిజమని నమ్మేసి దాన్ని పట్టుకుని వేలాడుతూ ఉంటాడు. కొంతమంది బకరాలను, అదే వాళ్ళ ఫ్రెండ్స్ను పోగు చేసుకుని తాత చెప్పిన డబ్బుల్ని మనమే లేపుకొద్దామని చెప్పి ఫిక్స్ అయిపోతారు. వాళ్ళ తాత ఇచ్చిన ఒకే ఒక క్లూ ఏంటో తెలుసా? ఒక చిన్న నోటు, దాని మీద ఒక పేరు రాసి ఉంటుంది. అంటే వేల కోట్ల ఖజానాకి క్లూ ఏంటంటే ఒక చిన్న కాగితపు ముక్కంట. అయితే మన హీరో తక్కువేం కాదు, ఫుల్గా క్యాలిక్యులేట్ చేసుకుని ఆ పేరు ఒక పాతకాలం నాటి ఓడదని కనిపెడతాడు. ఇంకేముంది, తన ఫ్రెండ్ రైలీని కలుస్తాడు. వాడు మనం వాడే మ్యాప్లకి పెద్దన్నలా ఉంటాడు. శాటిలైట్లతో చెక్ చేసి మరీ ఆ షిప్ ఏ లొకేషన్లో మునిగిపోయిందో పక్కాగా చెప్పేస్తాడు. తర్వాత ఆ లొకేషన్కి వెళ్ళిపోయిన తర్వాత చుట్టూ చూస్తే గట్టిగట్టిగా మంచు తప్ప ఇంకేమీ ఉండదు. అప్పుడు మన బెన్నుగాడి బుర్రలో ఒక బల్బు వెలుగుతుంది. షిప్పు ఎక్కడికి పోలేదు, ఈ మంచు దుప్పటి కింద దాక్కుని ఉంది అని చెప్తాడు. ఇంకేముంది, గడ్డపార పట్టుకుని అందరూ తవ్వడం మొదలు పెడతారు. కొన్ని రోజుల తర్వాత ఫైనల్గా ఆ షిప్పు బయటపడుతుంది. ఆ గుడ్ న్యూస్ అందరికీ చెప్పి మన హీరో వెంటనే ఇయాన్కి thanks చెప్తాడు. ఎవడ్రా ఈ ఇయాన్ అంటారా? ఈ పిచ్చి పనికి డబ్బంతా పెట్టిన ఫైనాన్సర్, మన బాహుబలికి సోబు యార్లగడ్డలు అంటాడు అనమాట. తర్వాత ఇక్కడ అసలు విషయం ఏమిటంటే, ఈ ఖజానా ఐడియా చెప్పినప్పటి నుంచి ఊళ్ళో అందరూ బెన్నిని వాళ్ళ కుటుంబాన్ని ఒక రకమైన పిచ్చోళ్ళలాగా చూసేవాళ్ళు. లేని దానికోసం జీవితాంతం వెతుకుతున్నారు అని అనుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ పిచ్చోడే గెలుస్తాడు. తర్వాత ఆ టీం అంతా కలిసి షిప్లోకి దూరుతుంది. లోపలికి వెళ్తే ఒక రూమ్ నిండా తుపాకీ మందు డబ్బాలు ఉంటాయి, అంటే గన్ పౌడర్లు ఉంటాయి. ఒక చిన్న నిప్పురవ్వ పడినా కూడా వాళ్ళంతా అక్కడే గంగలో కలిసిపోతారు అన్నట్లు ఆ సీన్ ఉంటుంది. అంటే ఇక్కడ ఖజానా కాకుండా దీపావళికి టపాసులు దొరుకుంటాయి అనమాట. ఒక్క డబ్బా పేలినా కూడా షిప్తో పాటు వీళ్ళంతా అంతరిక్షంలోకి వెళ్ళిపోతారు అనమాట. తర్వాత ఇంకొంచెం సీరియస్గా వెతుకుతూ ఉంటే బెన్నుగాడికి ఒక డెడ్ బాడీ కనిపిస్తుంది. ఆ శవం చేతిలో ఒక బాక్స్ ఉంటుంది. దొరికిందిరా బంగారం అనుకుని ఆశగా ఆ బాక్స్ ఓపెన్ చేస్తే లోపల ఒక ప్యాకేజీ. ఆ ప్యాకేజీ విప్పితే ఒక తుప్పు పట్టిన పైపు. ఇంత బిల్డప్ ఇచ్చి మంచులో తవ్వి శవాన్ని దాటొస్తే దొరికిందేంటి? ఒక పాత ఇనుప పైపు. దీనేనా మనోళ్ళు కొండను తవ్వి ఎలుకను పట్టుకున్నట్టుంది అనేది. తర్వాత బెన్ ఆలోచన పడతాడు. ఈ తుప్పు పట్టిన గొట్టం కోసం ఒకడు ప్రాణం ఇచ్చేశాడా, దీనికి అంత సీన్ లేదని చూస్తూ ఉన్నప్పుడు ఆ పైపు మీద ఏదో రాసి ఉంటుంది. మనోడు వెంటనే చేతిని కోసుకుని ఆ నెత్తుడితో ఆ రాతని రుద్ది చదవడానికి ట్రై చేస్తాడు. ఆ రాత చదివిన తర్వాత బెన్నికి ఒక విషయం అర్థమవుతుంది. ఇది ఖజానా కాదు, ఖజానాకి మరో క్లూ అని.
ఈ మాట వినగానే డబ్బులు పెట్టిన ఇయాన్కి ఫ్యూజులు ఎగిరిపోతాయి. వాడికి ఒళ్ళు మండిపోతుంది. కోట్లు పెట్టి మంచును తవ్విస్తే మీరు శవాన్ని పట్టుకుని దాని చేతిలో ఉన్న పైపులో ఇంకో క్లూ కనిపెట్టారా, నాతో కామెడీ చేస్తున్నారా అంటాడు. కానీ ఇక్కడ మన హీరో తోపు కాబట్టి ఆ క్లూలో ఉన్న పజిల్ని కూడా సాల్వ్ చేస్తాడు. అప్పుడు అసలు విషయం చెప్తాడు. ఇది మామూలు క్లూ కాదు, ఇది ఒక కంటికి కనిపించని మ్యాప్ గురించి చెప్తుంది. ఆ మ్యాప్ ఎక్కడుందో తెలుసా? అమెరికాలోని అత్యంత పవిత్రమైన డాక్యుమెంట్ డిక్లరేషన్ ఆఫ్ ఇండిపెండెన్స్ వెనకాల దాచిపెట్టారంట అంటాడు. అది మ్యాటర్. అమెరికా పరువు నిలబెట్టే డాక్యుమెంట్ వెనకాల బెన్ తాత ఖజానా మ్యాప్ ఉందని తెలిసిపోతుంది. కానీ అసలు స్టోరీ ఇప్పుడే స్టార్ట్ అయిపోతుంది. ఆ డాక్యుమెంట్ దగ్గరికి వెళ్ళడం, దాన్ని సంపాదించడం కష్టమని బెన్ అంటాడు. అప్పుడే మన ఫైనాన్షియర్ ఇయాన్ దొంగతనం చేద్దాం పని అయిపోతుంది అని సింపుల్గా చెప్పేస్తాడు. ఈ మాటకు బెన్కి కాలిపోతుంది. అట్లాంటి నీచ పనులు నేనేమి చేయను, నిన్ను కూడా చేయనివ్వను అంటాడు. వెంటనే ఇయాన్ తన పక్కనున్న రౌడీ షాతో బెన్ నెత్తి మీద గన్ను పెట్టమంటాడు. కానీ ఇయాన్కి ఒక విషయం బాగా తెలుసు, బెన్ను లేకపోతే ఆ పిచ్చి పజిల్స్ చిక్కుముడులు ఎవడూ విప్పలేడు అని. అందుకే ప్లాన్ మార్చి బెన్ ఫ్రెండ్ రైలీని చంపేస్తా అని బెదిరిస్తాడు. తర్వాత సీన్ సీరియస్ అవ్వకముందే బెన్ బుర్రలో ఒక ఐడియా ఫ్లాష్ అవుతుంది. వెంటనే ఒక నిప్పురవ్వ వెలిగించి అందరూ సైలెంట్గా ఉండకపోతే దీని కింద ఉన్న గన్ పౌడర్ మీద పడేస్తా, అందరం స్వర్గానికి టికెట్ తీసుకోవాల్సిందే అని వార్నింగ్ ఇస్తాడు. అందరూ వీడు డ్రామా చేస్తున్నాడు, భయపెట్టాలనుకుంటున్నాడు అనుకుంటారు. కానీ బెన్ను నిజంగానే విసిరేస్తాడు. అయితే అది కింద పడక ముందే ఇయాన్ దాన్ని గాల్లోనే సూపర్ మ్యాన్ లాగా క్యాచ్ పట్టుకుంటాడు. కానీ పాపం ఇయాన్కి తెలియదు వాడి చేతికి కూడా కొంచెం గన్ పౌడర్ ఉంటుందని. అంతే, వాడి చేతిలో నిప్పు అంటుకుంటుంది. భయంతో ఆ ఫ్లేర్ని వదిలేస్తాడు. అది నేరుగా వెళ్ళి గన్ పౌడర్ డబ్బాల మీద పడుతుంది. సెల్ఫ్ గోల్ వేసుకున్నాడు అనమాట. హీరోని భయపెట్టాలనుకుంటే వాడికే రివర్స్లో బొమ్మ కనిపిస్తుంది. తర్వాత సిప్పు పేలిపోయే ముందు ఇయాన్ వాడి మనిషి అక్కడి నుంచి ఎస్కేప్ అవుతారు. బెన్ని రైలుని లోపలే వదిలేస్తారు. కానీ మన హీరోకి టైం బాగుంటుంది. కరెక్ట్ టైంకి ఒక సీక్రెట్ డోర్ దొరుకుతుంది. దాంతో వాళ్ళిద్దరూ బయటపడతారు. సిప్పు మొత్తం బూడిదైపోతుంది. వాళ్ళిద్దరూ చచ్చిపోయారు అనుకుని ఇయాన్ ఫిక్స్ అయిపోతారు. అనుకున్న ప్రతి పాత వాడలో పాత బంగ్లాలో ఒక సీక్రెట్ డోరు ఖచ్చితంగా ఉంటుంది. అది లేకపోతే హీరో ఎలా బతుకుతాడు? సర్లే, సీన్ కట్ చేస్తే సిటీకి వచ్చిన తర్వాత బెన్ రైలీ ఇద్దరు నేరుగా ఎఫ్బిఐ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి, సార్ కొద్ది రోజుల్లో ఒకడు డిక్లరేషన్ ఆఫ్ ఇండిపెండెన్స్ని దొంగలించబోతున్నాడు అని చెప్తాడు. ఎఫ్బిఐ ఆఫీసర్లు వీళ్ళని పైనుంచి కింద వరకు చూసి వీళ్ళెవరో పిచ్చోళ్ళలాగా ఉన్నారా, ముందు బయటికి పంపించండి అని చెప్పి వాళ్ళని నమ్మరు. తర్వాత ఆ డాక్యుమెంట్స్ ఉన్న మ్యూజియంకి వెళ్తారు. అక్కడ డైరెక్టర్ అబిగేల్ని కలిసి, మేడం ఆ డాక్యుమెంట్ వెనకాల కంటికి కనపడని మ్యాప్ ఒకటి ఉంది అని ఒక కథ చెప్తే ఆమె కూడా మీ కథలు బాగున్నాయి కానీ నమ్మేలాగా లేవు అని వాళ్ళని బయటికి పంపించేస్తుంది. సో అందరూ చేతులు ఎత్తేయడంతో అబిగేల్ ఆఫీస్ నుంచి బయటకు వస్తూ ఆ డాక్యుమెంట్ని చూసి బెన్ ఒక సంచలన నిర్ణయం తీసుకుంటాడు. మనం దీన్ని దొంగిలించాలి, అప్పుడే ఇది ఇయాన్ చేతికి వెళ్లకుండా ఉంటుంది అంటాడు.
అది విని రైలీ షాక్ అయిపోతాడు. నీకేమైనా పిచ్చెక్కిందా? ఇక్కడ సెక్యూరిటీ చూసావా, బుల్లెట్ ప్రూఫ్ గ్లాసులు, సెన్సార్లు, చాలా అసాధ్యం రా అంటాడు. కానీ బెన్ను మనం దాన్ని అక్కడి నుంచి దొంగిలించాల్సిన అవసరం లేదు, వాళ్ళు దాన్ని వేరే రూమ్కి అంటే ప్రిజర్వేషన్ రూమ్కి మార్చేలా చేయాలి, అక్కడ సెక్యూరిటీ తక్కువగా ఉంటారు అంటాడు. రైలీకి ఈ ప్లాన్ మీద పెద్దగా నమ్మకం లేకపోయినా కూడా ఫ్రెండ్ కోసం సరే అంటాడు. ప్లాన్ మొదలవుతుంది. వాళ్ళకి ముందుగా డైరెక్టర్ అబిగేల్ వేలు ముద్రలు కావాలి. దీనికోసం బెన్ ఆమెకి ఒక గిఫ్ట్ పంపుతాడు. అందులో ఒక స్పెషల్ కెమికల్ ఉంటుంది. ఆమె కీప్యాడ్ బటన్స్ నొక్కితే ప్రింట్స్ పడిపోతాయి. కానీ మరోవైపు విలన్ ఇయాన్ కూడా అదే మ్యూజియంలో జరిగే పార్టీ రోజు అటాక్ చేయడానికి రెడీ అవుతూ ఉంటాడు. సో చివరికి పార్టీ రోజు రానే వస్తుంది. ప్లాన్ ప్రకారం డాక్యుమెంట్ ప్రిజర్వేషన్ రూమ్కి షిఫ్ట్ అయిపోతుంది. బెన్ను స్టాఫ్ వేషంలో ఈజీగా లోపలికి వెళ్ళిపోతాడు. లోపల అబిగేల్ని కలిసి మ్యూజియంకి నేను పెద్ద డొనేషన్ ఇచ్చాను అని ఒక అబద్ధం చెప్పి ఆమె తాగుతున్న షాంపైన్ గ్లాస్ని తెలివిగా కొట్టేస్తాడు ఫింగర్ ప్రింట్ కోసం. అదే టైంలో ఇయాన్ వాడి గ్యాంగ్ కూడా ఒక అండర్ గ్రౌండ్ టన్నల్ ద్వారా లోపలికి దూరుతుంది. బెన్ను ప్రిజర్వేషన్ రూమ్లోకి చేరుకుంటాడు. కానీ కెమెరాలో అతన్ని గైడ్ చేస్తున్న రైలీ యాక్సెస్ని ఇయాన్ గ్యాంగ్ బ్లాస్ట్ చేస్తుంది. దాంతో బెన్ను ఆ డాక్యుమెంట్ని ఫ్రేమ్తో సహా లిఫ్ట్లో కిందకి తీసుకెళ్లాలని డిసైడ్ అయిపోతాడు. అతను అలా బయటికి రాగానే ఇయాన్ అతని గ్యాంగ్ చూసి షాక్ అయిపోతారు. ట్విస్టుల మీద ట్విస్టులు. చచ్చిపోయిన హీరో బ్రతికి బయటకు వచ్చి వాళ్ళు కొట్టాలనుకున్న దొంగతనం తానే చేసినాడనమాట. ఇప్పుడు ఇయాన్ తెల్లమొహం వేస్తాడు. తర్వాత వాళ్ళు బెన్నుని చూడగానే వీడెలా బ్రతికాడరా అంటూ కాల్చడం మొదలు పెడతారు. మన హీరో ఏం తక్కువ తినలేదు కదా. వెంటనే చేతిలో ఉన్న ఆ డాక్యుమెంట్ని కవచంగా అడ్డు పెట్టుకుంటాడు. అదృష్టం ఏమిటంటే దాని ఫ్రేమ్కి బుల్లెట్ ప్రూఫ్ గ్లాస్ ఉంటుంది. దాంతో మనోడు సేఫ్ అయిపోతాడు. దొంగతనం చేసిన వస్తువులతో సేఫ్టీ అనమాట. అక్కడ నుంచి తప్పించుకుని ఒక గిఫ్ట్ షాప్లో దాక్కుంటాడు. పని అయిపోయిందని బయటికి వెళ్తూ ఉంటే అక్కడ క్యాషియర్ అమ్మాయి ఆ డాక్యుమెంట్ని చూసి అదే షాప్లో ఆమె డూప్లికేట్ కాపీ అనుకుని హలో సార్ దాన్ని డబ్బులు కట్టాలి అంటుంది. మనోడి దగ్గరేమో చిల్లర లేదు. సైలెంట్గా జారుకుందాం అనుకుంటే ఆమె డబ్బులు ఇస్తావా లేదా సెక్యూరిటీని పిలవమంటావా అని బ్లాక్మెయిల్ చేస్తుంది. దాంతో తప్పని పరిస్థితుల్లో తన దగ్గరున్న క్రెడిట్ కార్డుతో పేమెంట్ చేసి బయటపడతాడు. అంటే కోట్ల విలువైన ఒరిజినల్ డాక్యుమెంట్ని దొంగిలించి వందల రూపాయల డూప్లికేట్ కాపీకి బిల్లు కడతాడనమాట. అది కూడా క్రెడిట్ కార్డుతో. తర్వాత బెన్ బయటికి వెళ్తుంటే డైరెక్టర్ అబిగేల్ చూసేస్తుంది, వెంట పడుతుంది. బెన్ ఆ డాక్యుమెంట్ని రైలు వ్యాన్లో పెడుతూ ఉంటే ఏం చేస్తున్నావని నిలదీస్తుంది. నిజం తెలిసిపోయిందని అర్థమై ఆమె అరవకుండా ఉండటానికి బెన్ ఆ డాక్యుమెంట్ని ఆమెకి ఇచ్చేస్తాడు. అయినా ఆవిడ ఆగకుండా దొంగ దొంగ అని అరవడం స్టార్ట్ చేస్తుంది. ఆ అరుపులకి విలన్ ఇయాన్ గాడు ఆమెని డాక్యుమెంట్తో సహా చూసేస్తాడు. వెంటనే తన మనుషులకు సైగ చేసి ఆమెని కిడ్నాప్ చేస్తాడు. ఈమెకి కొంచెం ఓపిక తక్కువ అనుకుంటా. వాడు మర్యాదగా ఇచ్చిన తర్వాత కూడా ఎందుకు అరవడం? ఇప్పుడు చూడు అనవసరంగా విలన్ చేతికి చిక్కింది. హీరోకి ఇంకో పని పడింది అనమాట.
తర్వాత ఇయాన్ వ్యాన్లో అబిగేల్ని ఆ డాక్యుమెంట్ ఇవ్వమని అడుగుతాడు. ఆమె నేను ఇవ్వను అని చెప్తుంది. ఇంతలో డ్రైవర్ సడన్గా బ్రేక్ వేయడంతో ఆ గ్యాప్లో అబిగేల్ పారిపోవాలని చూసి వ్యాన్లో డోర్కి వేలాడుతూ ఉండిపోతుంది. బెన్ రైలీ వాళ్ళని చేజ్ చేసి చివరికి ఇయాన్ ఆ డాక్యుమెంట్ని లాక్కున్న తర్వాత అబిగేల్ తన వ్యాన్లోకి లాగి రక్షిస్తాడు. ఇక వాళ్ళ నుంచి తప్పించుకుని పారిపోతారు. కొద్దిసేపు తర్వాత ఇయాన్ ఆగి ఆశగా ఆ డాక్యుమెంట్ తెరిచి చూస్తే అది డూప్లికేట్. గిఫ్ట్ షాప్లో మన హీరో కొన్న కాపీ. అంటే విలన్కి పక్కాగా సున్నం పూసాడు అనమాట. వంద రూపాయల కాపీనిచ్చి కోట్ల విలువైన ఒరిజినల్ని కాపాడుకుంటాడు. తర్వాత అబిగేల్ ఏమో నీ వల్ల ఒరిజినల్ డాక్యుమెంట్ పోయిందని బెన్ మీద ఫైర్ అవుతూ ఉంటే బెన్ తన బ్యాగ్లోంచి అసలు సిసలైన డాక్యుమెంట్ని తీసి చూపిస్తాడు. ఒకవేళ ప్లాన్ ఫెయిల్ అయిపోతే ఒరిజినల్ సేఫ్గా ఉంటుందని ముందే ఒక డూప్లికేట్ కొనిపెట్టుకున్నాను అని చెప్తాడు. నేను దీన్ని దొంగిలించింది ఇయాన్ నుంచి కాపాడటానికి అని క్లారిటీ ఇస్తాడు. సరే ఇప్పుడు దీని వెనుకున్న మ్యాప్ని ఎలా చూడాలి అని అనుకుంటూ ఉంటే అబిగేల్ ఒప్పుకోదు. దానికి ఏమైనా కెమికల్స్ పూస్తే ఆ చారిత్రక డాక్యుమెంట్ పాడైపోతుంది అని అడ్డుపడుతుంది. ఇంతలో రైలీకి ఇంకొక విషయం గుర్తొస్తుంది. బెన్ మనం గిఫ్ట్ షాప్లో క్రెడిట్ కార్డు వాడాం కదా, ఆ స్లిప్తో ఎఫ్బిఐ వాళ్ళు మనల్ని ట్రాప్ చేసి మన ఇంటి దగ్గర కాపు కాసి ఉండొచ్చు అంటాడు. సో వాళ్ళ దగ్గర ఉన్న సామాన్ అంతా బెన్ ఇంట్లోనే ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే బెన్కి ఖజానాకు సంబంధించిన కొన్ని పాత లెటర్స్, ఫ్రాంక్లిన్ అని ఆయన రాసినవి, వాటి కాపీలు వాళ్ళ నాన్న దగ్గర ఉన్నాయని గుర్తుకొస్తుంది. ఇప్పుడు కథ మళ్ళీ మొదటికి వచ్చిందనమాట. దొంగతనం సక్సెస్, అమ్మాయి సేఫ్, డాక్యుమెంట్ సేఫ్. కానీ ఇప్పుడు దాన్ని వాడలేని పరిస్థితి. మళ్ళీ క్లూ కోసం వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు స్టోరీలో ఫ్యామిలీ సెంటిమెంట్ కూడా యాడ్ అయిందనమాట. చూద్దాం ఆ లెటర్స్లో ఏముందో. తర్వాత కథ అక్కడి నుంచి వాళ్ళ నాన్న దగ్గరికి షిఫ్ట్ అయిపోతుంది. వెంటనే బెన్ను పదండ్ర మా నాన్న దగ్గరికి వెళ్దాం అంటాడు. ఈ గ్యాప్లో ఆ డైరెక్టర్ అబిగేలు ఆ డాక్యుమెంట్తో పారిపోవాలని ఒక చిన్న ప్రయత్నం చేస్తుంది. కానీ బెన్ ఆపేసి కొంచెం బ్రెయిన్ వాష్ చేస్తాడు. సరే మీ కథ కంచికెళ్తుందో లేదో నేను చూస్తా, ఆ ఖజానా ఏంటో నాకు కూడా చూపించాలని వాళ్ళతో పాటు బయలుదేరుతుంది. సీన్ కట్ చేస్తే బెన్ వాళ్ళ నాన్న ప్యాట్రిక్ ఇంటికి వెళ్తాడు. కొడుకుని అతనితో పాటు ఉన్న వాళ్ళని చూడగానే ఆయనకి చిర్రెత్తిపోతుంది. నువ్వు నా కోసం వస్తే సంతోషపడేవాడిని, మళ్ళీ ఆ ఖజానా ఆ చెత్త పట్టుకుని వచ్చావా అని ఫైర్ అవుతాడు. నా జీవితం మొత్తం ఆ లేని ఖజానా వెతికి పాడు చేసుకున్నా, నువ్వు కూడా నీ ఖజానాని నాశనం చేసుకుంటావా? అసలు ఆ ఖజానానే లేదు, అదంతా శత్రువులను తప్పుదోవ పట్టించడానికి ఎవడో అల్లిన కథ అని ఫుల్గా క్లాస్ పీకుతాడు. ఆయన ఫ్రస్ట్రేషన్ కూడా కరెక్టే. జీవితాంతం వెతికి వెతికి విసిగిపోయి ఉంటాడు. అయినా కూడా నాన్న అంటే ఇట్లానే ఉంటాడు, పై కోపాన్ని కూడా లోపల ప్రేమ ఉంటుంది. బెన్ ఆ మాట పట్టించుకోకుండా డాక్యుమెంట్స్ వెనకాల కొన్ని కోడ్స్ చూసి మళ్ళీ లెటర్స్ అడుగుతాడు. అప్పుడు అతను ఆ చెత్త లెటర్స్ని ఎప్పుడో ఫిలడెల్ఫియా మ్యూజియంకి దానం చేశాను అంటాడు. ఇక లాభం లేదని చెప్పి మన గ్యాంగ్ అక్కడి నుంచి ఫిలడెల్ఫియాకి బయలుదేరుతుంది. వాళ్ళు వెళ్ళగానే ఎఫ్బిఐ అక్కడికి వచ్చేసి ఉంటుంది. చూస్తే ప్యాట్రిక్ కుర్చీకి కట్టేసి ఉంటాడు. మా వాడు నన్ను ఇలా కట్టేసి నా కారు కూడా ఎత్తుకుపోయాడు సార్ అని ఒక అద్భుతమైన అబద్ధం చెప్తాడు. దాంతో ఎఫ్బిఐ వాళ్ళు ఆ కార్ని ట్రాక్ చేయడం మొదలు పెడతారు. మరోవైపు విలన్ ఇయాన్కి కూడా ఆ లెటర్ గురించి తెలుస్తుంది. వాడు కూడా తన గ్యాంగ్తో ఫిలడెల్ఫియాకి బయలుదేరతాడు. తర్వాత ఇక్కడ మన రైలీ ఆ కోడ్ని సాల్వ్ చేయలేక తల పీక్కుంటూ ఉంటే ఒక చిన్న పిల్లాడు వచ్చి ఇంతేనా అంకుల్ అన్నట్టు ఈజీగా సాల్వ్ చేసి ఇచ్చేస్తాడు. ఆ పిల్లాడు చివరి పదం చూస్తూ ఉంటే కరెక్ట్గా ఇయాన్ గుద్దుకుంటాడు.
ఇయాన్కి డౌట్ వచ్చి వాడిని ఫాలో అవుతాడు. కానీ అప్పటికే రైలీ ఆ చివరి పదం కూడా కనిపెట్టి అక్కడి నుంచి జారుకుంటాడు. నిజానికి రైలీ వేస్ట్, వాడు గంటల తరబడి చేయలేని పని ఒక స్కూల్ పిల్లాడు నిమిషంలో చేసేస్తాడు. అయినా ఇప్పుడు ఇయాన్కి టైం బాగలేదు, కొంచెం ముందు వచ్చి ఉంటే ఆ క్లూ వాడికి దొరికి ఉండేది. తర్వాత రైలీ చెప్పిన కోడ్ ప్రకారం వాళ్ళు ఇండిపెండెన్స్ హాల్ బయట ఉన్న గడియారాన్ని ఫాలో అవుతారు. అది ఒక గోడ వైపు చూపిస్తూ ఉంటుంది. అక్కడ ఒక ఇటుక మీద స్పెషల్ గుర్తుంటుంది. ఆ ఇటుక తీసి చూస్తే లోపల ఒక పాతకాలం నాటు కళ్ళజోడు దొరుకుతుంది. అది మామూలు కళ్ళజోడు కాదు. బెన్ ఆ కళ్ళజోడు పెట్టుకుని డాక్యుమెంట్ వెనక చూడగానే అప్పటిదాకా కంటికి కనిపించిన మ్యాప్ దాని మీద కొన్ని అక్షరాలు క్లియర్గా కనిపిస్తాయి. అంటే ఇన్విజిబుల్ ఇంక్ని చదవటానికి స్పెషల్ కళ్ళజోడు అనమాట. అప్పుడే ఇయాన్ గ్యాంగ్ అక్కడ తిరిగి చూసి విడిపోయి పారిపోవాలని డిసైడ్ అయిపోతారు. అబిగేల్, రైలీ ఆ డాక్యుమెంట్ని తీసుకుని వెళ్ళిపోతారు. వాళ్ళు ఇయాన్ నుంచి తప్పించుకుని హడావిడిలో ఒక బస్సు కింద పడబోతారు. ఆ గందరగోళంలో ఇయాన్ వాళ్ళ దగ్గర ఉన్న ఆ డాక్యుమెంట్ని లాగేసుకుంటాడు. వాళ్ళు వెంటనే బెన్కి ఫోన్ చేసి విషయం మొత్తం చెప్తారు. బెన్ను కారు దగ్గర కలుద్దాం అంటాడు. కానీ వాళ్ళు వాడిన కారుని ఎఫ్బిఐ వాళ్ళు తండ్రి ఇచ్చిన కంప్లైంట్తో ముందే ట్రాక్ చేసి అక్కడ కాపు కాస్తారు. బెన్ని రాగానే అతన్ని అరెస్ట్ చేస్తారు. అబిగేల్, రైలీ అది దూరం నుంచి చూసి సైలెంట్గా పారిపోతారు. కథ మొత్తం రివర్స్ అయిపోతుంది. డాక్యుమెంటు విలన్ చేతికి వెళ్ళిపోతుంది. హీరో జైల్లో పడిపోతాడు. తండ్రి కాపాడాలని చూస్తే అది రివర్స్ కొట్టేస్తుంది. తర్వాత ఎఫ్బిఐ కస్టడీలో బెన్ను ఏజెంట్ సెడూస్కీకి కథ మొత్తం చెప్తాడు. ఇయాన్ ఎలా డాక్యుమెంట్ లాక్కున్నాడు, ఖజానా సంగతి అంతా చెప్పేస్తాడు. అప్పుడు ఏజెంట్ సెడూస్కి బెన్ దగ్గర దొరికిన ఆ కళ్ళజోడిని పరిశీలిస్తూ ఉంటే బెన్కి ఒక్కసారిగా మైండ్లో బలి పెరుగుతుంది. ఆ కళ్ళజోడికి ఇంకొక ఉపయోగం కూడా ఉంది అనుకుంటాడు. ఇప్పుడు అసలు కథ మొదలవబోతుంది. డాక్యుమెంటు విలన్ దగ్గర ఉంది, హీరో జైల్లో ఉన్నాడు. కానీ క్లూ హీరో దగ్గరే ఉంది. ఆ కళ్ళజోడుతో ఇంకేం చేయొచ్చో చూద్దాం. తర్వాత అంతలోనే వీడి ఫోన్ మోగుతుంది. కట్ చేస్తే ఫోన్ చేసింది మళ్ళీ ఆ ఇయాన్ గడే. ఎఫ్బిఐ వాళ్ళు ఊరుకోరు కదా, స్పీకర్ ఆన్ చేయి, వాడు ఏం వాగుతున్నాడో మాకు కూడా తెలియలే అంటాడు. ఇయాను ఫోన్లోనే బెదిరింపులు స్టార్ట్ చేస్తాడు. బెన్, మర్యాదగా ఆ కళ్ళజోడు పట్టుకుని పబ్లిక్ ప్లేస్కి రా, ఎఫ్బిఐకి చెప్పావో మీ ఫ్రెండ్స్ని పార్సల్ చేసి పంపిస్తా అని బ్లాక్మెయిల్ చేస్తాడు. కానీ ఎఫ్బిఐ వాళ్ళకి పండుగే పండుగ. ఇయాన్ లాంటి పెద్ద చేపను పట్టడానికి ఇంతకన్నా మంచి అవకాశం రాదు అని స్కెచ్ గీస్తారు. మన బెన్నుతో నువ్వు ప్లాన్ ప్రకారమే వెళ్ళు, వాడికి డౌట్ రాకుండా మేమంతా చుట్టూ కాపు కాస్తామని పంపిస్తాడు. బెన్ ఏమో హీరోలాగా కాలు ఎగరేసుకుని ఇయాన్ కలవడానికి వెళ్తే సీన్ రివర్స్ అయిపోతుంది. అదంతా కూడా ఇయాన్ గాడి డ్రామాని తెలిసిపోతుంది. వాడు వేసిన స్కెచ్ అది. సో అప్పటికప్పుడు వాడు మనుషులు వచ్చి ఎఫ్బిఐ వాళ్ళ కళ్ళ ముందే మన బెన్నిని ఎత్తుకుపోతాడు. దారిలో మన అబిగెల్ ఫోన్ చేస్తుంది. బెన్, నేను నిన్ను కాపాడడానికి ఇయాన్తో డీల్ కుదుర్చుకున్నా, కానీ నువ్వు వాడికి ఆ నిధి ఎక్కడుందో చూపించాలి అని చెప్తుంది. ఆ అమ్మాయి ప్లాన్ ఏంటో అస్సలు అర్థం కావట్లేదు. ఇయాన్ మళ్ళీ బెన్ ముందు ప్రత్యక్షమవుతాడు. ఆ డెక్లరేషన్ డాక్యుమెంటు, ఆ పాత పైపు ముక్క, షిప్పులో దొరికిన కథ అవన్నీ తిరిగి ఇచ్చేస్తాడు. ఇచ్చి, సరే ఇప్పుడు చెప్పు, ఆ మ్యాప్లో నీకు దొరికిన క్లూ ఏంటి అని అడుగుతాడు.
మన బెన్ను ఏమైనా తక్కువ తిన్నాడా, నాకేం తెలియదు, నన్నెందుకు అడుగుతున్నావు అన్నట్లు అమాయకంగా మొహం పెడతాడు. ఆ యాక్టింగ్కి ఆస్కార్ అవార్డు కూడా ఇవ్వచ్చు మన బెన్కి. కానీ అవతలోడు అంతకన్నా పెద్ద యాక్టర్. వెంటనే ఇయన్ తన ట్రంప్ కార్డు బయటికి తీస్తాడు. బెన్ వాళ్ళ నాన్న ప్యాట్రిక్ని కిడ్నాప్ చేసి చూపిస్తాడు. ఇప్పుడు చెప్తావా లేదా మీ నాన్నని పైకి పంపించమంటావా అని బెదిరించేసరికి బెన్నికి దిమ్మ తిరిగిపోతుంది. సో ఇక తప్పక నిజం కక్కేస్తాడు. ఆ మ్యాప్లో నేను చూసిన గుర్తు ఒక చర్చి సింబల్ అని చెప్తాడు. వెంటనే ముగ్గురు ఆ చర్చి దగ్గరికి వెళ్తారు. బెన్ మళ్ళీ ఆ మాయా కళ్ళజోడు పెట్టుకుని మ్యాప్ను చూస్తాడు. ఈసారి ఒక పెద్ద పేరు కనిపిస్తుంది. అందరికీ ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఏంట్రా ఇది, ఈ పేరు అర్థమేంటి అని తలలు పట్టుకుంటూ ఉంటారు. అప్పుడు తెలుస్తుంది ఆ చర్చి కింద శవాలను పూడ్చిపెట్టే రహస్య ప్రదేశం ఒకటి ఉందని. సో ఇప్పుడు ఈయన అతని గ్యాంగ్ ఆగలేరు కాబట్టి వెంటనే కిందకు దూకేస్తారు. మన ప్యాట్రిక్ మెల్లిగా బెన్ చెవులు చెప్తాడు, వీడు బారి నుంచి ఎలాగైనా తప్పించుకోవాలి, పని అయ్యేదాకా మనల్ని బ్రతకనిస్తాడు, తర్వాత ఇద్దరిని లేపేస్తాడు అని వార్నింగ్ ఇస్తాడు. అప్పుడే ఇయాన్ ఫోన్ చేసి నెక్స్ట్ క్లూ ఏంటి అని అడుగుతాడు. మ్యాప్లో ఉన్న పేరును వెతికి అక్కడ గోడలన్నీ బద్దలు కొడతారు. లోపల ఒక సొరంగం ఉంటుంది. నువ్వే ముందుకు వెళ్ళు అని ఇయాన్ బెల్లిని తోసేస్తాడు. లోపలికి వెళ్తే కొన్ని వందల ఏళ్ల నుంచి ఎవ్వరూ తెరవని పాత ప్రదేశం. అక్కడ చెక్క మెట్లు, ఒక పాత లిఫ్ట్లు ఉంటాయి. అందరూ తిరుగుతుండగా మెట్లు విరిగిపోతాయి. ఆ సంఘటనలో ఇయాన్ మనిషి ఒకడు కింద పడి చచ్చిపోతాడు. మిగిలిన వాళ్ళంతా ఆ పాత లిఫ్ట్ మీదకు దూకి ప్రాణాలు కాపాడుకుంటారు. ఆ లిఫ్ట్ వాళ్ళని తీసుకెళ్లి ఒక ఖాళీ గదిలో పడేస్తుంది. ఇయాన్కి కోపం నశాలానికి అంటుకుంటుంది. ఎక్కడనేది చెప్పు అని బెన్నీని అరుస్తాడు. బెన్నేమో నాకేం తెలుసు, నేను కూడా నీతో పాటు వెళ్తున్నాను అని బిల్డప్ ఇస్తాడు. ఇక ఇయాన్కి భయంకరంగా కోపం వస్తుంది. సరే మీరు ఇక్కడే చావండి, నేను వెళ్తున్నానని చెప్పి బెదిరిస్తాడు. అప్పుడు ప్యాట్రిక్ సీన్లోకి వచ్చి, ఆగు, నెక్స్ట్ క్లూ ఈ లాంతర్లో ఉంది, ఇలాంటిదే ఇంకో లాంతరు బోన్స్టన్ చర్చిలో కూడా ఉంది, బహుశా నిధి అక్కడే ఉండొచ్చని ఒక అబద్ధం అల్లుతాడు. ఈయన అదంతా నమ్మి నాకు నిధి దొరికిన తర్వాత మిమ్మల్ని అందరినీ కాపాడడానికి వస్తాలే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వాళ్ళు వెళ్ళగానే మన రైలే మనమందరం ఇక్కడే చచ్చిపోతామని ఏడవడం మొదలు పెడతాడు. అప్పుడు బెన్ను ప్యాట్రిక్ ఇద్దరు నవ్వుతూ, ఒరే పిచ్చోడా, వాడికి చెప్పింది మొత్తం అబద్ధం, వాడు అటు వెళ్తే మనం ఇటు పని కానిద్దామని అదొక డ్రామా ఆడాం అని అసలు విషయం చెప్తారు. మళ్ళీ ఇంకో క్లూ వెతికితే అది వాళ్ళని ఇంకో గదికి తీసుకెళ్తుంది. ఆ గదిని చూడగానే వాళ్ళందరూ ముఖాల్లో నిరాశ. ఎవరో వాళ్ళకంటే ముందే వచ్చి మొత్తం దోచుకెళ్ళినట్లు ఉంటుంది. బెన్ పాపం డల్ అయిపోయి, నాన్న మీరు చెప్పిందే నిజం, అసలు నిధి అనేదే లేదు అని అంటాడు. కానీ ప్యాట్రిక్ అంత నిరాశపడకు, మనకంటే ముందు ఎవరో వచ్చారు అంతే అని ధైర్యం చెప్తాడు. కానీ మన హీరో అంత త్వరగా ఓటమిని ఒప్పుకునే రకం కాదు. గోడల్ని తడుముతూ ఉంటే కొన్ని పాతకాలం తాళాలు కనిపిస్తాయి. అందులో ఒక తాళం మిస్సింగ్ అయిపోయి ఉంటుంది. దాని ఆకారం అచ్చం ఆ షిప్లో దొరికిన ఆ పైపులాగే ఉంటుంది. వెంటనే బెన్ ఆ పైపు తీసి ఆ లాక్లో పెట్టి తిప్పేస్తాడు. వెంటనే ఒక సౌండ్ వచ్చి ఒక సీక్రెట్ రూమ్ తెరుచుకుంటుంది. దాని వెనకే అసలైన నిధి ఉంటుంది. ఆ గది మొత్తం బంగారు నాణేలు, నగలు, పాత పుస్తకాలతో నిండిపోయి ఉంటుంది. ప్యాట్రిక్ వాళ్ళ తాతలు ఏళ్ల తరబడి వెతికిన సంపద అది. అందరూ ఆనందంతో గెంతులేస్తారు. కొద్దిసేపటికి బయటికి వెళ్లే దారి కూడా దొరుకుతుంది. బెన్ బయటికి రాగానే ఒక అతని దగ్గరికి ఫోన్ తీసుకుని సెడాస్కీకి కాల్ చేస్తాడు. అతను రాగానే, చూడు నిధి దొరికింది, కానీ నాకు ఇందులో ఒక్క రూపాయి కూడా వద్దు అని చెప్పి కొన్ని కండిషన్లు పెడతాడు. అవేమిటంటే అబిగేల్పై ఎలాంటి యాక్షన్లు తీసుకోకూడదు, నిధిని కనుక్కున్న క్రెడిట్ మొత్తం నా ఫ్యామిలీకే ఇవ్వాలి, రైలీకి కూడా నిధిలో వాటా ఇవ్వాలి, అన్నిటికంటే ముఖ్యంగా నన్ను జైల్లో పెట్టకూడదు అంటాడు. సెడాస్కి అన్ని కండిషన్లకి ఒప్పుకుంటాడు. తర్వాత బోస్టన్ చర్చిలో దూకడానికి ప్రయత్నిస్తున్న ఇయాన్ని కూడా అరెస్ట్ చేస్తారు. తర్వాత కొన్ని రోజుల్లోనే ఆ నిధిని ప్రపంచంలో ఉన్న మ్యూజియంలకి పంపించేస్తారు. ఒకరోజు అందరూ పార్టీ చేసుకుంటూ ఉంటే రైలీ మాత్రం చాలా కోపంగా ఉంటాడు. గవర్నమెంట్ ఇచ్చిన డబ్బుల్ని ఎందుకు కాదన్నావు అని అడుగుతాడు. అప్పుడు బెన్ను నవ్వుతాడు కానీ సమాధానం మాత్రం చెప్పడు. కానీ రైలీ కొత్త కార్లు వేయడం చూస్తే వాడికి కూడా గవర్నమెంట్ నుంచి గట్టిగానే ముట్టిందని అర్థమవుతుంది. చివరిలో మన బెన్ అబిగేల్ పెళ్లి చేసుకుని కొత్త ఇంట్లోకి వెళ్ళిపోవడంతో మూవీ ఎండ్ అయిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.